హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సర్వ సంపదలు ఐశ్వర్యము సమస్తము ఆయనలో కృతములై ఉన్నవి. సమాధానకర్త అయిన దేవుడు మనందరికీ ఈ రోజంతా తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రము చెల్లిస్తా ఉన్న మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, మహిమతో నింపమని ప్రార్థిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అడుగుతుండగా అనుగ్రహించు వారై ఉన్నారు కనుక మీకే మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలో పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఆమేన్. పరు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు కదండి. మనకిష్టమైనటువంటి స్థలాల్లో ఆయన నడిపిస్తాడు, ఇష్టము లేని స్థలాల్లోకి మనల్ని నడిపించడు. ఎప్పుడు అండి మనం యథార్థవంతులుగా దేవునికి కనబడినప్పుడే ఆయనకిష్టమైన స్థలాల్లో, మనకిష్టమైన స్థలాల్లో నడిపిస్తాడు. చూడండి, మనం ఏం చేస్తాం మనుషులుగా, కొంతమంది నా మాటే వినాలి, నాదే నడవాలి, నాకు ఇష్టం లేకపోయినా మరి ఎదుటివానికి ఇష్టం లేకపోయినా అక్కడికే తీసుకెళ్తాను, నీ ఇష్టమైతే రా లేకపోతే లేదు అని ఎదుటివాడిని బాధ పెడుతూ ఉంటాం, ఇబ్బందులు పెడుతూ ఉంటాం. అనేకమైన ఇబ్బందులు పెట్టి వారిని బాధలకు గురులు చేస్తూ ఉంటాం. మనం మానవులుగా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. కానీ మన ప్రభువు మన హృదయాంతరంగాలు ఎరిగినవాడు. ఆయనకు ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, అంతరంగాలు ఎరిగిన దేవుడు. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవునికి ఇష్టమైనటువంటి వారము. అలాగే మరి మంచి విశాలమైనటువంటి స్థలాలలోకి ఆయన తీసుకెళ్తాడు. అయితే ఇందులో కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, ఇబ్బందులు, ఇరుకులు, వాటన్నిటి నుంచి కూడా మనము గెలవాల. గెలిస్తేనే మనము ఆ యొక్క మార్గాల్లోకి మనము చేస్తాం. అదే కాకుండా నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. ఆమేన్, హల్లెలూయా. మన నీతిని బట్టి దేవుడు మనకేం చేస్తున్నాడు అంటే ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. మన నిర్దోషత్వాన్ని బట్టి, నిర్దోషిగా అబద్ధాలు, మోసాలు, ఒకరి మీద చెప్పటము, గులగటము, సనగటము, మోసం చేయటాలు ఇలాంటివి ఎంత మాత్రమును మన మన జీవితాలు, క్రైస్తవ జీవితాల్లో ప్రభు నమ్ముకున్నటువంటి మనకు అలాంటివి తగవని ఖచ్చితంగా ప్రభువు సెలవు చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం కోరుకోవాలి. ప్రతి దినము ఉదయకాలమున లేచి మనము ఆయన సహాయముతో మనము ప్రతి కార్యమును మన ముందుకు సాగొచ్చు. ఆయనను బట్టి మనం ప్రార్థన చేస్తే కార్యములు మనకి జరుగుతాయి. యెహోవా మార్గములను నేను మర్చువాడును మర్చుచున్నాను. యెహోవా యెహోవా మార్గమును నేను అనుసరించుచున్నాను. భక్తిహీనత భక్తిహీనుడనై నేను నా దేవుని విడచి నా వాడను కాను. భక్తిహీనుడై దేవుని విడిచివాడను కాను. ఎవరు భక్తిహీనులు ఏం చేస్తారండి? చర్చికి రామంటే రారు, ఉదయకాలమున రారు. బద్ధకము, శరీర బద్ధకాలు వారికి. ఆ బద్ధకం ఏం చేస్తుంది? వారిని దరిద్రానికి తీసుకెళ్తుంది అనమాట. అందుకనే మనము ఉదయమునే లెగిసి దేవుణ్ణి ప్రార్థించి మన పనులు మనం చేసుకున్నప్పుడు దేవుని కార్యాలు మన పట్ల చేస్తాడు. అందుకే మనుషులు దయ, దేవుడి దయ ఉండాలి. ఇద్దరు దయతోనే మన దేవుణ్ణి మనం వర్ధిల్లుతూ ఉంటాం అనమాట. కాబట్టి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న మా తండ్రి, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి, గొప్ప కార్యములు జరిగించండి. పరిశుద్ధాత్ముడ, మాకు ఇష్టమైనటువంటి స్థలాల్లో, విశాలమైనటువంటి స్థలాల్లో మమ్మల్ని తీసుకెళ్ళేవాడు నువ్వు నాయన తండ్రి. మా హృదయాల అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు ప్రభా నాయన తండ్రి, నా నీతిని బట్టి నా యెహోవా నన్ను నాయన తండ్రి ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. నేను ఆయనకు ఇష్టుడను గనుకనైనా ఆయన నన్ను నాయన తండ్రి ఆయనకు నచ్చినటువంటి స్థలాల్లో తీసుకెళ్ళి మాకు దీవెనగా ఆశీర్వాదంగా మారుస్తున్నందుకు కృప దయచేయండి తండ్రి. కుటుంబంలో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి శోధన యేసు నామములో పోవునుగా కని ప్రార్థన. భార్య భర్తలు సమాధానం లేకుండా, సంతోషము లేకుండా, సుఖభోగాల నిమిత్తము ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు తండ్రి. శరీరాశ, నేత్రాశ, జీవితం అయ్యానైనా తీసివేయమని ప్రార్థన. ప్రతి కాడి విరగొట్టండి, అప్పుల సమస్య నుంచి విడి విడుదలివ్వండి అయ్యా. కుటుంబంలోనైనా శోధనలన్నీ యేసు నామములో కొట్టివేయబడు, ప్రతి రోగం కొట్టివేయబడును, ప్రతి చీకటి శక్తులన్నీ కాలిపోవును కాక, అంధకారంలో శక్తులు కాలిపోవును కాక తండ్రి మీకు వందనాలు. పిండాలు తినేస్తున్న దురాత్మ శక్తులు కాలిపోవును కాక అయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కనుక ప్రభా, ఆ గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి, వివాహం కాని వారికి వివాహాలు దయచేయండి. అలాగే నా తండ్రి ఇంకా ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా. బీదలకు అనుగ్రహించండి, ఆహారం లేని వారికి ఆహారం, నీళ్ళు లేని వారికి నీళ్ళు ఇచ్చి మహిమ పొందుకోండి. దేశ రాష్ట్రాలు పరిపాలిస్తున్న ప్రతి అయా నాయకులు మీరు జ్ఞాపకం చేసుకుని, రైతులు జ్ఞాపకం చేసుకుని తగిన సహాయం ఒకరినొకరు అందించుకోవడానికి సహాయం చేయమని మహిమతో నింపండి. దాసులు దాసురాలు సువార్తను ప్రకటిస్తుండగా మీరే తోడుండి మీ దూతను కావలించి మహిమ పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థిస్తూ రాకపోకలోని సమస్త మా చింత యావత్తు పనుల భారం నీ మీద ఇస్తూ తగ్గించుకుని ఆమనిస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.